జై శ్రీరామ్. తులసి దాత్రి సన్నిధిలో నిర్వహిస్తున్న సుందరకాండ పారాయణ 5వ రోజు చక్కటి పూలమాలలు భక్తులు సమర్పించారు. వాటన్నిటి అలంకరణ జరుగుతుంది చూడండి. అదిగో స్వామివారి అలంకరణ ఎంత చక్కగా జరుగుతోందో. మరి చక్కగా ఒక్కొక్క పువ్వులను బట్టే కదా అలంకరణ. విష్ణు అలంకార ప్రియ అన్నారు. అదిగో చక్కగా అదిగో కనకాంబరాలతో శోభిస్తున్నారు. ఈరోజు వచ్చిన భక్తులందరికీ కొద్దిగా సింధూర పూజ చేసుకునే అవకాశం కల్పించబడింది.
విచింతయామాస హరిప్రవీర తతస్వా దర్పితైః కృత్తం పరివృతం లోకం చతుర్భిర్విసాగ తేజ ధర్మం పందాడవాసితః తస్య భార్యావతా మార్గనే వ్యగ్ర సుగ్రీవ సత్య సంగ్రహ హరి సభూతాన్ సచరాచన్ పునరేవ తదా సృష్టిం శక్తో రామో మహాయశః దేవాసుకేశ్వరస్సైవం కృత్వా విప్రియం సురేంద్ర సంజాతిత శాసనాతు బధ్నం చేతే దురాత్మనో నతు మే నిష్కృతి కృతాః సర్వేషామేవ లాంగుల కృతార్చిమాలి ప్రకాశదాదిత్య ఇవార్చిమాలి. విచార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రిపంచ సర్గ పారాయణం శ్రీ సీతారామ దేవతార్పణమస్తు. దేవతో ఇదహం భవనాగ్రేషు లంకాయా విజార మహాగృహాగృహం రాక్షసానాం ఉద్యానాన్ని స్వయామయ సాంప్రాత్వలోకం చలద్వాల సన్నద్ధలంద మానసికోజ్వల గాంధర్వ విద్యాతత్వజ్ఞో మహాబల పరాక్రమ మహాబల పరాక్రమ విభీషణ ప్రీకరో దశగ్రీవ కులాంతక లక్ష్మణ ప్రాణదాత వజ్రకాయో మహాద్యుతి.
రోజు పూలదండలు అందిస్తున్నటువంటి పుల్లా సాయిబాబా శ్రీమతి పార్వతీ దంపతులు ఈరోజు 108 బూర్లు నివేదనగా సమర్పించారు. నామ రామాయణంలోని ఒక్కొక్క నామాన్ని చదువుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క బూరిని నివేదనగా సమర్పించే కార్యక్రమాన్ని ఇప్పుడు వీక్షించండి.
పరమేశ్వర రామ ఓం శేషతల్ప సుఖనిద్రిత రామ ఓం బ్రహ్మాధ్యమర ప్రార్థిత రామ ఓం చంద్రకిరణ కులమండ అటు ఇటు అట్లయినా చేసుకోవచ్చు వ్యవస్థ. ఓం చంద్రకిరణ కులమందన రామ ఓం శ్రీమద్దశరథనందన రామ ఓం కౌసల్యా సుఖవర్ధన రామ ఓం విశ్వామిత్ర ప్రియధన రామ ఓం ఘోరతాటకాఘాతక రామ ఆసన రామ ఓం శర్వభంగ సుతీర్చార్చిత రామ ఓం అగస్యానుగ్రహవర్ధిత రామ ఓం గృదాతిప సంసేవిత రామ ఓం పంచవటీ తట సుస్థిత రామ ఓం శూర్పణకార్తి విధాయక రామ ఓం కరదూషణ ముఖసూదక రామ ఓం సీతాప్రియ హరిణానుగ రామ ఓం మారీచార్తి కృదాసుగ రామ ఓం వినష్ట సీతాన్వేషక రామ ఓం గృదాది పగతిదాయక రామ ఓం శబరీదత్త పలాసన రామ ఓం కబంధ బాహుచ్ఛేదన రామ ఆనందక రామ ఓం తేజోమయ నిజరూపక రామ ఓం సంస్కృతి బంధ విమోచక రామ, ఓం ధర్మస్థాపన తత్పర రామ, ఓం భక్తిపరాయణ ముక్తిద రామ, ఓం సర్వచరాచర పాలక రామ, ఓం సర్వభవామయ వారక రామ, ఓం వైకుంఠాలయ సంస్థిత రామ, ఓం నిత్యానంద పదస్థిత రామ, ఓం కరుణానిధి జయ సీతారామ, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ.
108 బూర్లు భక్తితో సమర్పిస్తే స్వామి స్వీకరించకుండా ఎలా ఉంటారు? చూడండి, ఆయన నోరు ఎలా తెరుచుకుందో, సింధూరంలో కనపడుతున్నటువంటి ఆ రూపాన్ని చూడండి. ఇది నిజంగా అప్పుడేమీ తెలియదండి. ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ఈ వీడియోలో ఈ దృశ్యం కనపడింది. ఒక నిమిషం పరీక్షగా చూస్తే ఆ నివేదన తర్వాత సింధూరంలో కనపడినటువంటి ఈ రూపం వీడియోలో కనపడింది. అది మీకు కూడా అందిస్తున్నాను. ఒకవేళ మీకు కూడా అలాంటి భావన కలిగితే చాలా సంతోషం, లేదా ఇదేదో ఒక రూపంగా తీసుకోండి. మరి ఏదో ఒక భావనను బట్టే కదా భగవంతుడు మనకి ఆ భావనామాత్ర సంతుష్టాయ నమః అనేటువంటి నామం ఉంది అమ్మవారికి. అలాగా ఒక భావన రూపంలో ఆ ఆనందం మనకి వ్యక్తమవుతోంది. మరి ఎడిటింగ్లో కనపడినటువంటి దృశ్యాన్ని మీకు కూడా parasa TV ద్వారా అందించాలని ఒక చిన్న ప్రయత్నం చేశాను. మరి ఆనందిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మంగళ హారతి కార్యక్రమం, ఆత్మ ప్రదక్షిణ నమస్కారం, తీర్థ వితరణ కార్యక్రమాన్ని కూడా వీక్షించండి.
కొబ్బరికాయ తెచ్చి వాళ్ళు అంతా కొట్టేయండి. అగరత్ సహిత కలకండ నివేద్యం నారికేళ సహిత సీతాదేవ్యై నమః. సీతాముదార్చితాం విదిశాంబ విష్ణువంజాం త్రిలోక జననీం శతకల్పవల్లీం మణిరంజిత భూషభాగైః భూషాచైరనుదినం మహితాన్ నమామి. ఓం చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జయ మంగళం నిత్య శుభమంగళం. జయ జయ మంగళ సీతారామ సంకట శుభ విభూదయ రామ ఆనందామృత వర్ష శ్రీరామచంద్రమూర్తికి జై. జై శ్రీరామ భక్త హనుమాన్ కి జై.
కరుణను చూడుమయ్యా, కంసికు యాగము కాచితివయ్యా, కంసికు యాగము కాచితివయ్యా, కరుణను చూడుమయ్యా.
గ్రామదేవతాభ్యో నమః. సకల దేవతాభ్యో నమః. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. అన్యథా శరణం.
నేను ఇంకా తీస్తాను.
తీస్తారు మీ ఇద్దరు రండి, ఇద్దరు ఒకసారి వచ్చేయండి. సర్వవ్యాధి
కొద్దిగా.
సర్వవ్యాధి నివారణ 3 సార్లు తీసుకోవాలి. సకల శుభకరం సుందరకాండ పూజా పారాయణ పాదో
అంత కాదు కదా, ఎవరో తీసుకున్నారు. అందరూ తీసుకున్నారండి. అది కాదండి, ఎవరో తీసుకున్నారు డబ్బా.
దీర్ఘసుమం దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళి భవ.
పార్వతి గారు పిన్ని గారికి కూడా పెట్ట.
అన్యోన్యదాంపత్య సిద్ధిరస్తు.
కాలపాక ఇలా చుట్టేసి ఫోన్ చేసి.